2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో టెలికాం శాఖకు సంబంధించిన ప్రాజెక్టుల కోసం 82.916 కోట్ల రూపాయలు కేటాయించడంపై శ్రీకాళహస్తి BSNL Puttur Srikalahasti divisional engineer Chandrasekhar హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన శ్రీకాళహస్తిలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో టెలికాం శాఖకు సంబంధించిన ప్రాజెక్టుల కోసం 4G సేవలను గ్రామీణ ప్రాంతాల్లో అందించే దిశగా 82.916 కోట్ల రూపాయలు అందించే దిశగా కేంద్రం ప్రకటించిన రిలీఫ్ ప్యాకేజీ ద్వారా బిఎస్ఎన్ఎల్ కోసం స్పెక్ట్రమ్ రిజర్వ్ చేయబడిందన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆత్మనిర్భర్ భారత్లో విధానంలో భాగంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోనుందన్నారు. దీంతో పూర్తి స్థాయిలో మెరుగైన 4G సేవలు అందించేందుకు గ్రామీణ ప్రాంతాలు సహా ఇప్పటికీ ఇంటర్నెట్ సౌకర్యం లేని ప్రాంతాలకు కూడా 4G సేవలు సర్వీసులు అందించాలని బిఎస్ఎన్ఎల్ భావిస్తోందని ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ మరో కీలక నిర్ణయం తీసుకుందన్నారు. ఉచిత 4G SIM ఆఫర్ను ఆగస్టు 15న దేశవ్యాప్తంగా 4G సేవలను ప్రజలకు అందుబాటులోనికి తీసుకువస్తుందని, ఈ నేపథ్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 110 సైట్లలో టవర్లు ఏర్పాటు చేయడానికి ఎన్నిక కాబడ్డాయని, మొదటి దశగా పిలిగ్రిమ్ ఏరియాలో Chandragiri, Tirupati, తిరుమలలో 4G సేవలు అందించడానికి ఇప్పటికే కార్యాచరణ చేపట్టారని, రెండో దశగా శ్రీకాళహస్తి, చిత్తూరు, కాణిపాకం ఎన్నుకోబడిందని, శ్రీకాళహస్తిలో 4 గ్రామీణ ప్రాంతాల్లో టవర్లు ఏర్పాటు చేయడానికి కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. అదేవిధంగా పుత్తూరులో 3 ప్రాంతాల్లో, నగిరిలో 6 ప్రాంతాల్లో టవర్లు ఏర్పాటు చేసి 4G సేవలు అందించడానికి కార్యాచరణ చేపడుతున్నామని, ఈ టవర్లు ఏర్పాటైతే 4G సేవలు అందుబాటులోకి వస్తాయని, అతి తక్కువ ప్రీమియంతో ప్రజలకు అందుబాటులో 4G సేవలు తీసుకొస్తున్నామని, మొబైల్ ఫోన్లకు 199 రూపాయలుగాను ఒక నెల 2GB డేటాతో అందించే సేవలు 499 రూపాయలతో 75 రోజులు 2GB డేటాతో అందిన సేవలను తీసుకుని వస్తున్నామని, ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బిఎస్ఎన్ఎల్ దేశవ్యాప్తంగా పురోగతి చెందడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించడంపై ఆయన సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్. నేను డివిజన్ ఇంజనీరు కాళహస్తి మరియు పుత్తూరు డివిజన్లు. సో కేంద్రం ప్రకటించిన బడ్జెట్లో మనకు బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి 82,916 కోట్లు కేటాయించారు. ఇది చాలా సంతోషం అండి. మన బిఎస్ఎన్ఎల్కి పురోగతికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకు ఈ కొత్తగా అంటే 4G saturation sites అని చెప్పేసి గ్రామాలు, మారుమూల గ్రామాల్లో ఏ నెట్వర్క్ లేని చోట, అదర్ ఆపరేటర్స్ కానీ ఎవరు నెట్వర్క్ లేని చోట మన జిల్లాకి అంటే పూర్వపు చిత్తూరు జిల్లాకి 110 సైట్లు కేటాయించారు. దాంట్లో మొత్తం అంటే టవర్ కన్స్ట్రక్షన్ నుంచి ఎక్విప్మెంట్ మొత్తము కేంద్ర సహాయం దీని నుంచి అందుతుంది. సో ఇక్కడ మనకు మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంటు మనకు 3G నెట్వర్కే ఉంది, ఏది బిఎస్ఎన్ఎల్లో. సో ఈ 4G network అనేది టాటా టీసీఎస్ అంటే టాటా కంపెనీ ద్వారా మనకి ఎక్విప్మెంట్ అందిస్తున్నారు. సో ఈ బడ్జెట్ ద్వారా మనకు త్రూ అవుట్ మన దేశంలో 1,00,000 పైన టవర్లో ఉండే ఎక్విప్మెంట్ అంటే ఈ 3G ఎక్విప్మెంట్ని రీప్లేస్ చేస్తూ టాటా వాళ్ళు 4G equipment మారుస్తున్నారు. సో మన జిల్లాకు వస్తే ఇప్పుడు ఆల్రెడీ Tirupati, తిరుమల, చంద్రగిరి ఈ మెయిన్ పుణ్యక్షేత్రం మన జిల్లాలో ఈ ప్రజలకి త్వరగతిన అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి ఎక్విప్మెంట్ అంతా మారుస్తున్నారు. సో ఇవి ఆగస్టు 15 లోపల కంప్లీట్ చేసి లాంచ్ చేయాలనేది మాకు ఇచ్చిన టార్గెట్. అదేవిధంగా కాళహస్తి ఈ Tirupati తర్వాత మన కాళహస్తి పట్టణంలో ప్లస్ చిత్తూరు, కాణిపాకం ఈ పట్టణాలంతా ఇన్స్టాల్ చేయడానికి ప్లాన్ చేశారు.